హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? శ్రీ స్వామియే శరణమయ్యప్ప. చూడండి, ఈరోజు వచ్చేసి సద్దిదాతలు. ఈరోజు వచ్చేసి నాలుగవ రోజు అండి. వసుర వసుంధరాదేవి గారి జ్ఞాపకార్థం సద్ది అయితే పెడుతున్నాము స్వాములకి. వాళ్ళైతే పూజ చేయించుకున్నారు వాళ్ళ అమ్మాయి వాళ్ళు. చూడండి, చాలా బాగా జరిగింది పూజ. గణపతి పూజ అయితే స్టార్ట్ అయ్యిందండి. తర్వాత శివయ్యకు, గణపయ్యకు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పూలు అయితే అలంకరణ చేశారు. తర్వాత గురుస్వామి వచ్చేసి పూజ అయితే జరిపించారండి. చక్కగా దీపం వెలిగించి కొబ్బరికాయ కొట్టించి హారతి అయితే ఇచ్చారు. ఫస్ట్ చాలా బాగా జరిగిందండి పూజ మాత్రం. చూడండి, కడ్డీలు వెలిగించి చాలా బాగా అయితే చేశారు పూజ. వాళ్ళు యూకేలో ఉంటారండి. వాళ్ళ అమ్మగారి పేరు మీద చక్కగా స్వాములకి సద్ది అయితే పెట్టించారు. అన్నదాత సుఖీభవ అని చెప్పేసి దీవించండి చక్కగా. ఆ ఫలితం కూడా వాళ్ళకి దక్కాలి. అలా స్వాములకి పెట్టాలన్నా పెట్టలేరు కాబట్టి ఇలా సేవ రూపంలో చేసుకుంటున్నారు. జ్ఞాపకార్థం అమ్మని గుర్తు చేసుకోనల్లా చేస్తున్నారు కాబట్టి చాలా బాగుంటుంది. చాలామంది స్వాములు అయితే వచ్చారండి ఈరోజు కూడా. భవానీలు, అయ్యప్పలు, శివయ్యలు చాలామంది వచ్చారు. లాస్ట్ వరకు చూడండి video. ఇంకా గణపతి పూజ అయిన తర్వాత పీఠకం దగ్గరికి అయితే వెళ్ళాము. చూసారా, పీఠకం అంతా మళ్ళీ నీట్గా రెడీ చేసుకొని ఫస్ట్ నుంచి మళ్ళీ స్టార్ట్ చేసుకోవాలండి పూజ. ఏ రోజుకి ఆ రోజు నీట్గా పీఠకం అయితే రెడీ చేస్తారు. దీపం వెలిగించుకొని కడ్డీలు వెలిగించుకొని పూజ అయితే స్టార్ట్ చేశారు. ఫస్ట్ గణపతి పూజ అయితే ఏకహారతితో అయితే దీపం వెలిగించారండి. ఫస్ట్ గణపతి పూజ అయితే స్టార్ట్ చేస్తారు. తర్వాత కుమారస్వామికి, తర్వాత అయ్యప్ప స్వామికి పూజ అయితే చేస్తారు. లాస్ట్లో నక్షత్ర హారతి ఇచ్చి హారతి ఇస్తారండి. శరణాలు కూడా చెప్తారు. చాలా బాగుంటుంది పూజ. అయ్యప్ప స్వామి పూజ ఎంతైనా డిఫరెంట్గా ఉండిద్దండి. తొందరగా చక్కగా భక్తిలోకి వెళ్ళిపోవచ్చు, అంత బాగుంటుంది అయ్యప్ప స్వామి పూజ. పూజ అనంతరం నివేదన చేసి సద్ది అయితే స్టార్ట్ చేసాము. చూడండి, దీపాలు వెలిగించి పూజ కర్పూరము అన్నీ రెడీ చేసుకొని కావాల్సినవన్నీ కడ్డీలు వెలిగించి ధూప్ స్టిక్స్ కూడా వెలిగించి స్టార్ట్ చేశారు పంతులు గారు. గోత్రనామాలు అయితే చెప్పారండి. చక్కగా గోత్రనామాలన్నీ చెప్పి పూజ అయితే చేయించారు. టెంపుల్లో కదండి, కొంచెం డిస్టర్బెన్స్గా ఉండిద్ది అని చెప్పేసి వాల్యూమ్ తగ్గించి పెడుతున్నాము.
గణపతి పూజ అనంతరం హారతి ఇచ్చారండి గణపతికి. తర్వాత హారతి తీసుకొని కుమారస్వామికి అయితే స్టార్ట్ చేశారు కొబ్బరికాయ కొట్టి. సుబ్రహ్మణ్య స్వామి పూజ కూడా అయిపోయిందండి. తర్వాత ముక్కంటికి చేసి అయ్యప్ప స్వామికి అయితే స్టార్ట్ చేసేసారు. లాస్ట్ కొబ్బరికాయ అయితే కొట్టేశారు. ఈరోజు వచ్చేసి మా వారైతే పూజ చేశారండి. వాళ్ళు యూకేలో ఉంటారు కదా, అందుకని చెప్పేసి అవైలబుల్ లేదని చెప్పేసి ఈయన చేశారు. చాలా బాగా జరిగింది పూజ. తర్వాత నివేదన చేసి సద్ది అయితే స్టార్ట్ చేశారు. శివయ్య దగ్గర కూడా పాట పాడారండి. శివయ్య పాట చాలా బాగుంది చూడండి. లాస్ట్లో నక్షత్ర హారతి, శరణాల ముందు హారతి అయితే ఇచ్చారు అయ్యప్ప స్వామికి. తర్వాత వచ్చేసి ఈరోజు అయితే రవ్వ కేసరి చేశారండి స్పెషల్ స్వాములకి. రవ్వ కేసరి, పులిహోర, పచ్చడి, రెండు కర్రీలు, పప్పు అయితే చేశారు. స్వాములు అయితే చక్కగా సద్ది అయితే చేశారు. ఏకహారతి ఇచ్చిన తర్వాత లాస్ట్లో హారతి ఇచ్చేసి నివేదన చేశారు. భక్తులందరూ వచ్చారు చూడండి. శివయ్య దగ్గర పాట కూడా చూడండి. video కనుక నచ్చితే లైక్ చేయండి.
నమః శివాయ.
బ్రహ్మమురారిసురార్చితలింగ జన్మజ దుఃఖ వినాశకలింగ తత్ప్రణమామి దేవముని దహన కరుణా శోభితలింగ దక్ష సుయజ్ఞ వినాశకలింగ తత్ప్రణమామి సదాశివలింగ. కుంకుమ చందనలేపితలింగ పంకజహార సుశోభితలింగ సంచిత పాప వినాశకలింగ తత్ప్రణమామి సదాశివలింగ. దేవగణార్చిత సేవితలింగ భావిత భక్తి విరేచనలింగ దినకర కోటి ప్రభాకరలింగ తత్ప్రణమామి సదాశివలింగం. అష్టదళ పరివేష్టితలింగ సర్వసముద్భవ కారణలింగ అష్టదరిద్ర వినాశకలింగ తత్ప్రణమామి సదాశివలింగ. సురగురు సురవన పూజితలింగ సురవన పుష్ప సదార్చితలింగ పరమ పదము పరమాత్మకలింగ తత్ప్రణమామి సదాశివలింగ. లింగాష్టకమిదం పుణ్యం యపటి శివ శివ సన్నిధో శివలోకమాప్నోతి. వాసుడే అన్నదాన ప్రభువే స్వామియే.
శరణమయ్యప్ప శరణమయ్యప్ప.